హాయ్ హలో అండి, welcome back to CHOTU creations. ఇవాళ ఈ వీడియోలో ariselu ఈజీగా ఎప్పుడు ఎన్నిసార్లు చేసినా కూడా పర్ఫెక్ట్గా రావడానికి ఎలా చేయాలో ఈ వీడియోలో మీతో అయితే షేర్ చేసుకుంటున్నానండి. సో ఫెస్టివల్స్ అనగానే చాలామంది గుర్తొచ్చే స్వీట్ వచ్చేసి ariselu అనమాట. సో ఫెస్టివల్ అనగానే చాలామంది స్వీట్ షాప్స్కి అయితే క్యూ కడుతుంటారనమాట, గోదావరిలో రుచులకు కానీ స్వగృహ ఫుడ్స్ కానీ. సో ఇలాంటివన్నీ ఏమీ లేకోకుండా మీ చేత్తో మీకు నచ్చినటువంటి ఆయిల్ తోటి లేదంటే నెయ్యితోటి మీరే ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చండి. ఈ వీడియో చూస్తే చాలు. సో ఇప్పుడైతే ప్రిపరేషన్ ప్రాసెస్ ఎలాగో చూసేద్దాము. సో ముందుగా ఈ అరిసెల్ని ప్రిపేర్ చేసుకోవడానికి రేషన్ రైస్ని వచ్చేసి నేను ఒక కేజీ తీసుకుంటున్నాను. అలాగే కప్పు కొలతల్లో అయితే ఒక కప్పు రైస్ని తీసుకోవాలన్నమాట. సో వీటికి రేషన్ బియ్యం అయితేనే బాగా వస్తాయి. సో ఖచ్చితంగా రేషన్ బియ్యమే ఉంటే వాటినే వాడండి. సో వీటిని బాగా కడుక్కొనేసి ఇరవై నాలుగు గంటలు అయితే మినిమం నానబెట్టుకోవాలండి. సో వీటిని నానబెట్టుకుంటున్నప్పుడు మధ్య మధ్యలో అంటే ఐదు గంటలకు ఒకసారి, ఆరు గంటలకు ఒకసారి ఇలాగా బాగా కడుక్కోవాలి. అప్పుడే ఇవి స్మెల్ అనేటివి రావన్నమాట. సో కుదిరితే ఇరవై నాలుగు గంటలు నానబెట్టుకుంటాం కాబట్టి ఒక మూడు సార్లు వీటిని శుభ్రంగా మధ్య మధ్యలో నీళ్లు మార్చుకుంటూ కడిగి పెట్టుకోండి. సో ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత అయితే ఇలాగా వాటర్ని అంతటిని కూడా వంపేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు మీరు ఫ్యాన్ కింద కానీ లేదంటే నార్మల్గా క్లాత్ మీద ఇలాగా బియ్యాన్ని ఆరబెట్టుకోవాలి. సో మనకి హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలాగా ఎక్కువ తడి ఆరిపోకుండా కొంచెం చెమ్మ ఉండేలాగే ఉన్నట్టే ఆ బియ్యాన్ని ఇలాగ మిక్సీలో వేసేసుకుని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలాగ గ్రైండ్ చేసుకున్నటువంటి పౌడర్ని జల్లెడలో వేసేసి జల్లించుకోవాలి. అప్పుడే బరక బరకగా ఉన్నటువంటి పౌడర్ ఏదైతే ఉంటుందో అది పైన ఉండిపోతుంది. సాఫ్ట్గా ఉన్నటువంటి పౌడర్ అంతా కూడా మనకి ఇలాగ కిందకు వచ్చేస్తుంది అనమాట. సో ఇలాగ అంతటిని కూడా పిండిని జల్లించి పెట్టుకోవాలన్నమాట గ్రైండ్ చేసుకొని. సో ఇలాగా నేను జల్లించి పెట్టేసుకున్నాను. ఇలాగ దీన్ని మనం జల్లించి పెట్టుకున్నటువంటి పిండిని ఒక గిన్నెలో వేసేసుకొని ఇలాగ ప్రెస్ చేసి పెట్టుకోవాలన్నమాట. సో ఇలా చేసుకోవడం వల్ల బియ్యంలో ఉన్నటువంటి తేమ అయితే పోకోకుండా బాగుంటుందన్నమాట. సో ఈ అరిసెల్ని ప్రిపేర్ చేసుకోవడానికి మనకి బయట అరిసెల బెల్లం అని వస్తుందండి, లేదంటే నార్మల్గా ఇలాగ బకెట్టు అచ్చులాంటి బెల్లం అయితే వస్తుంది కదా, దాన్ని ఆరు వందల గ్రాములు తీసుకోవాలి. ఒక కేజీకి ఆరు వందల గ్రాముల బెల్లాన్ని తీసుకోవాలి. కప్పు కొలతల్లో అయితే ఒక కప్పు బియ్యానికి హాఫ్ కప్పు కంటే కొంచెం ఎక్కువ తీసుకోవాలన్నమాట. అందులోకి ఒక టీ గ్లాస్ వాటర్ పోసేసి ఇలాగ కరిగించుకోవాలన్నమాట. ఇలాగ కరిగించుకున్నటువంటి ఈ బెల్లంని మనం ఇలాగ ఫిల్టర్ చేసుకుంటే దీంట్లో ఏమైనా డస్ట్ ఉంటే కనుక మనకి ఫిల్టర్ అయిపోద్ది. సో ఇలాగ ఫిల్టర్ చేసేసుకుని మరొకసారి ఈ బెల్లం పాకం ఏదైతే ఉంటుందో దాన్ని స్టవ్ మీద పెట్టేసుకొని మనకి కొంచెం తీగ పాకం కంటే ఎక్కువ, ఇక్కడ ఈ వీడియోలో నేను చూపిస్తాను ఆ కన్సిస్టెన్సీ ఎలా ఉండాలో. సో అలా అలాగ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని గరిటెతోటి కలుపుతూనే ఉండాలన్నమాట. సో ఈ అరిసెలకి పాకం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో ఇప్పుడు ఇందులోకి ఇలాచీ పౌడర్ని వేసుకుంటున్నాను. ఈ పాకం గనక మరీ పల్చబడిపోతే, అంటే తీగపాకం కంటే తక్కువ వచ్చినా లేదంటే తీగపాకం వచ్చినా ariselu అనేటివి విరిగిపోతాయి అన్నమాట. ఒకవేళ నేను చూపించినటువంటి కన్సిస్టెన్సీ కనుక రాకపోతే ఈ ariselu చాలా క్రిస్పీగా గట్టిగా వస్తాయన్నమాట. సో ఈ వీడియోలో నేను చూపించినటువంటి కన్సిస్టెన్సీ ఏ విధంగా అయితే ఉందో అలా వచ్చిందంటే ఈ ariselu అనేటివి సాఫ్ట్గా చాలా బాగా వస్తాయన్నమాట. సో ఇలాగ బెల్లం బాగా మరుగుతున్నప్పుడు ఈ సిరప్ అనేది కొద్దిగా థిక్ అయిపోతుంది, అలాగే నురుగు బాగా వస్తుంటుంది అనమాట. అలాంటి టైంలో మనము ఒక ప్లేట్లోకి వాటర్ తీసుకుని బెల్లం పాకాన్ని చెక్ చేసుకోవాలన్నమాట. మనకి కన్సిస్టెన్సీ ఎలా ఉండాలో ఇప్పుడు నేను చూపిస్తాను. ఇలాగ మనం కొద్దిగా వేసాక ఇలాగ దగ్గరగా అంటున్నప్పుడు ఒక ఉండలాగా ఫామ్ అయ్యి మళ్ళీ ఆ ఉండని తీసుకుని ప్లేట్ కొట్టినప్పుడు ఒక టంగ్ అనే సౌండ్ వస్తుందన్నమాట. సో అలా వచ్చినప్పుడు మనకి పాకం కరెక్ట్గా వచ్చిందనమాట. చూసారా, ఇలాగ రోల్ చేస్తుంటే మనకి ఇలాగ కరెక్ట్గా రోల్ అయిపోతుంది. చూడండి, ముద్దలాగా వస్తుంది. మనం ఇట్లా చేత్తో రౌండ్ బాల్ లాగా చుట్టామంటే ఒక బాల్ లాగా ఫామ్ అవుతుందన్నమాట. సో ఈ బాల్ లాగా ఫామ్ అయ్యిందని మనం చేతిలో ఇలాగ రోల్ చేసినా కూడా షేప్ అనేది చేంజ్ అవ్వదు. ఇలాగ ఇలాగ మనం ఈ వాటర్లోకి వేసేసి ప్లేట్ కొట్టామంటే టంగ్ అనే సౌండ్ వస్తుంది. సో అది మీకు పర్ఫెక్ట్గా పాకం వచ్చినట్టు గుర్తు అనమాట. సో ఇలాగ వస్తే పాకం మనకి గారె అనేటివి చాలా సాఫ్ట్గా చాలా బాగా వస్తాయన్నమాట. సో ఇలాగ వచ్చాక ఈ గిన్నెని కిందకి దింపేసేసుకుని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి బియ్యం పిండి ఏదైతే ఉందో దాన్ని కొద్ది కొద్దిగా వేసేసుకుంటూ ఉండలు కట్టుకోకుండా ఇలాగ గరిటెతోటి కలుపుతూనే ఉండాలన్నమాట. సో దీన్ని కలిపేటప్పుడు ఇంకొకరి సహాయం తీసుకుంటే మనకి తొందరగా అయిపోతుంది, మిక్స్ చేయడం కూడా చాలా చాలా ఈజీ అవుతుందండి. అలాగే ఉండలు కూడా కట్టదనమాట. సో ఈ బియ్యం పిండిని పోసేటప్పుడు ఇంకొకరి సహాయం అయితే తీసుకోండి. సో అప్పుడు మీకు ఈ ప్రాసెస్ అనేది చాలా ఈజీ అవుతుంది. సో లేని వాళ్ళు ఒక చేత్తో వేసుకుంటూ ఇంకొక చేత్తో కలుపుకోవడానికి ట్రై చేయండి. సో ఇలాగా మనం పిండి అంతా కూడా వేసేసుకొని ఇలాగ బాగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ అయితే మనం ఇలాగ గరిటెతో ఇట్లా పైకి ఎత్తి వేసినప్పుడు ఇలాగ మెల్లగా జారాలన్నమాట. సో ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అనమాట. చూసారు కదండి, మరీ జారుడుగా లేదు, అలా అని మరీ చిక్కగా లేదనమాట. సో ఇలాగ తయారయ్యాక దీని మీద ఒక మూడు స్పూన్ల నెయ్యిని కానీ లేదంటే ఆయిల్ కానీ వేసేసుకుని మరొకసారి కలుపుకునేసేసి ఇది మొత్తం కూడా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకున్నామంటే చల్లారాక ఇది కొంచెం చిక్కబడుతుంది అనమాట. సో ఇప్పుడు ఈ అరిసెల్ని ఆయిల్ని ప్రెస్ చేసుకోవడానికి నేను ఇలాంటి సెటప్ని అయితే తయారు చేసుకున్నాను అండి. ఒక ప్లేటు, అన్నం తినే ప్లేట్ తీసుకున్నాను. సో మనకు రైస్ కుక్కర్లో నార్మల్గా ప్లేట్ వస్తుంది కండి, దాని మీద ఏదైనా ఒక బాక్స్ మూత తీసేసుకుని మనం అరిసెని ప్రెస్ చేసామంటే ఆయిల్ అంతా కూడా ప్లేట్లోకి వచ్చేస్తుంది అనమాట. అదేవిధంగా అరిసెల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక ప్లాస్టిక్ కవర్కి ఆయిల్ అప్లై చేసి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇలాగ చిన్నపాటి ఉండని తీసేసుకుని మనం ప్రెస్ చేసేసుకుని ఆయిల్లోకి వేసి డీప్ ఫ్రై చేసుకోవడమే అనమాట. సో ఇలాగా కొన్ని బాల్స్ని అయితే ప్రిపేర్ చేసి పెట్టేసుకోండి. ariselu వేగేటప్పుడు చాలా ఈజీ అయిపోతుంది అనమాట మీరు ariselu చేసుకోవడానికి. సో ఇప్పుడైతే ఇలాగా అరిసెల్ని మరీ పల్చగా కాకుండా కొంచెం తిగ్గా ఉండేలాగా ప్రిపేర్ చేసుకుని బాగా వేడైనటువంటి ఆయిల్లో వేసాక మంటని మీడియం కానీ లో కానీ అడ్జస్ట్ చేసుకుంటూ ఇలాగా రెండు పక్కలు కూడా ఈ అరిసెల్ని వేయించుకోవాలన్నమాట. సో ఇలాగ ఒకసారి పొంగినాక ఇక్కడ వేడిగా ఉన్నటువంటి ఆయిల్ని అరిసె మీదకి వేయడం వల్ల ఇంకొంచెం పొంగుద్ది అనమాట బాగా. సో ఇలాగ రెండు సైడ్లు కూడా రోస్ట్ చేసుకున్నాక నేను ఇందాక చెప్పాను కదండి, ఇలా అరేంజ్ చేసుకున్నటువంటి సెటప్ ఏదైతే ఉందో దాని మీదకి ఈ అరిసెని పెట్టేసి మనం మూత ద్వారా ప్రెస్ చేసామంటే కనుక ఆయిల్ అంతా కూడా ప్లేట్లోకి వచ్చేస్తుంది. సో దానికోసం అని చెప్పేసి ఈ సెటప్ని అయితే చేసుకున్నాను. సో ఇదే విధంగా మిగతా అరిసెలను అన్నింటినీ కూడా ప్రిపేర్ చేసుకుని ఆయిల్ని అంతా కూడా ప్రెస్ చేసేసుకొని చల్లారాక ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసుకున్నామంటే చాలా చాలా సాఫ్ట్గా ఉంటాయన్నమాట. ఒకవేళ nethi ariselu కావాలనుకుంటే ఆయిల్ బదులు నెయ్యిని వేసుకుని మీరు ariselu ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదు నెయ్యి ఎక్కువగా లేదు కొంచెమే ఉందంటే కనుక కొద్దిగా నెయ్యి అలాగే కొంచెం ఆయిల్ హీట్ చేసేసుకొని రెండింటిని కూడా మిక్స్ చేసేసుకుని మీరు అరిసెల్ని వేయించుకోవడానికి యూస్ చేసుకుంటే అలా కూడా టేస్టీగా ఉంటుందన్నమాట. సో చూసారు కదండి, చాలా సింపుల్గా చాలా ఈజీగా ఫస్ట్ టైం చేస్తున్నా సరే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రాసెస్ అయితే చాలా చాలా ఈజీ అనమాట. సో ఈజీగా మీరు ఇంట్లోనే చేసుకోవచ్చు. సో ఈ అరిసెల్లో వచ్చేసి మనము బెల్లం వేసుకుంటాం కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిదన్నమాట. సో ఆయిల్ కొంచెం ఎక్కువగా ఉంటుంది, ఎలాగో మనం దాన్ని ప్రెస్ చేస్తాం కనుక ఆయిల్ కూడా మొత్తం అంతా కూడా పక్కనకు వచ్చేస్తుందండి. సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు అందరికీ కూడా తప్పకుండా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఒకవేళ ఈ వీడియోని చూసి మీరు ట్రై చేయండి. మీకు ఏవైనా డౌట్స్ ఉంటే, సరిగ్గా రాలేదు అంటే నేను కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేశారంటే నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. సో చూసారు కదండి అరిసెల్ని ఏ విధంగా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు చెప్పండి, అరిసెలు చేయడం ఈజీనో కష్టమో. సో కొంచెం ఓపిక ఉంటే చాలండి, ఈ విధంగా మనం మన చేత్తో ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకునేటువంటి రెసిపీ అన్నమాట. సో ఎక్కడికో వెళ్ళేసి స్వీట్ షాప్లోకి వెళ్ళేసి మనం వీటిని కొనాల్సిన పని లేదనమాట. ఇంట్లోనే మీరు హెల్తీగా మీకు నచ్చినటువంటి ఆయిల్తో లేదంటే నెయ్యితోటి అరిసెల్ని ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you.